హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. PM Kisan big alert, phone switch off పెడితే పీఎం కిసాన్ డబ్బులు రావు. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. పీఎం కిసాన్ యోజన ప్రయోజనాలు పొందే రైతులకు అలర్ట్. ఈ రూల్స్ పాటించలేకపోతే మీ అకౌంట్లో డబ్బులు పడవు. మరి ఏటా రూల్స్, రైతు తప్పనిసరిగా చేయాల్సి పనేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ యోజన 19వ విడత త్వరలో పంపిణీ చేయబడుతుంది. కానీ ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే దేశంలోని కోట్లాది మంది రైతులకు ఫిబ్రవరిలో ఈ పథకం కింద డబ్బులు పొందవచ్చు. కేంద్రం ప్రభుత్వం ఈ పథకం డీజీడీ ద్వారా తమ బ్యాంక్ ఖాతాలో 2000 రూపాయలు పొందుతారు. ఏటా 3 వాయిదాల్లో మొత్తం 6000 చెల్లిస్తున్నారు. అయితే ఈ పథకం ప్రయోజనాలు పొందాలంటే రైతులు తప్పనిసరిగా యాక్టివ్ మొబైల్ నెంబర్ను కలిగి ఉండాలి. ఈ నెంబర్ యాక్టివ్గా ఉంటేనే అతనికి 2000 వస్తాయి, లేదంటే కోల్పోవచ్చు. ఎలా అంటే వాస్తవానికి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ప్రయోజన పొందే రైతులకు తప్పనిసరిగా యాక్టివ్ మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి. పీఎం కిసాన్ నెంబర్ రైతు ఆధార్ కార్డు అనుబంధం చేయాలి. మొబైల్ నెంబర్ ఆధార్ నంబర్ను లింక్ చేసినప్పుడు మాత్రమే పీఎం కిసాన్ యోజన కోసం ఈ కేవైసీ జరుగుతుంది. ఈ కేవైసీ వన్ టైం పాస్వర్డ్ OTP పై ఆధారపడి ఉంటుంది. అంటే మీ మొబైల్ నెంబర్ OTP వచ్చినట్లయితే ఈ కేవైసీ జరుగుతుంది. మొబైల్ నెంబర్ను ఎలా అప్డేట్ చేయాలి? ఈ మొబైల్ నెంబర్ను పీఎం కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సైట్లోకి అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్కీమ్ కోసం ఓటీపీ అందుకోవచ్చు. పథకానికి సంబంధించిన సమాచారాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్ వెళ్ళాలి. అక్కడ అప్డేట్ మొబైల్ నెంబర్ ఆప్షన్పై మీరు క్లిక్ చేయాలి. ఆధార్ నంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్, ప్యాచ్ కోడ్ను నమోదు చేయండి. శోధన ఎంపిక అయినట్టే క్లిక్ చేసి సవరణ ఎంపికపై క్లిక్ చేయండి. మీ మొబైల్ నంబర్ నమోదు చేయడం ద్వారా స్వీకరించబడుతుంది. 19వ విడత ఎప్పుడు వస్తుందనే ప్రధానమంత్రి కిసాన్ నిధి యోజన 2024 అక్టోబర్ 5వ డైరెక్ట్గా బెనిఫిషన్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా రైతు బ్యాంక్ ఖాతాలో పంపిణీ చేశారు. పీఎం కిసాన్ అనేది కేంద్ర ప్రభుత్వం పథకం. ఇది భారత ప్రభుత్వం 100% నిధులు సమకూర్చి ఈ పథకం కింద రైతులందరికీ 18వ విడతగా 2000 లబ్ధి చేకూరుస్తారు. 19వ విడత ఫిబ్రవరి 2025 పంపిణీ చేయబోతుందని చెప్పడం జరిగింది. అయితే దీనికి సమీక్షిస్తున్న కొద్ది ప్రభుత్వం సమాచారం వెబ్సైట్కు వెళ్ళి ఊహాగానాలకు ఆధారంగా సమాచారం అందుకొని దీనిపై ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన వెలువడాల్సి ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.